నమస్తే, welcome to N ninety five news channel. Nalgonda జిల్లా చండూరు మండలం బోడంగిపర్తి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ ఒకరు నామినేషన్ వేయడం జరిగింది. వారు ఏ ఏ పార్టీ నుంచి నామినేషన్ నామినేషన్ వేయడం జరిగింది, ప్రధానంగా ఈ ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వారు సర్పంచ్గా గెలిస్తే ఈ గ్రామాన్ని ఎలా డెవలప్ చేస్తారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఆ, ప్రస్తుతం ఆ, సర్పంచ్ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఫస్ట్ మీ పేరు, మీరు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు?
మా పేరు వర్కాల శ్రావణ్ కుమారు. ఇది గ్రామ పంచాయతీకి ఎస్సీ జనరల్ మహిళగా రిజర్వేషన్ వచ్చినందున మా మిస్సెస్ అయిన సునంద గారిని అభ్యర్థిగా నిలబెట్టినాము. ప్రస్తుతం ఇప్పుడు
ఏ పార్టీ నుంచి?
బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము అభ్యర్థిగా నిలబెట్టినాము. బీఆర్ఎస్ పార్టీకి ఈ గ్రామంలో ఉన్న బీజేపీ బలపరచడం జరిగింది. అందులో భాగంగా మేము గ్రామ ప్రజలకు ముందుండి సేవలు చేయాలని, అభివృద్ధిలో భాగంగా పాలు పంచుకోవాలని ముందుకు సాగుతున్నాం.
ఓకే, ఒక పది సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉండడం జరిగింది. ఈ పది సంవత్సరాలలో గ్రామంలో ఎటువంటి డెవలప్మెంట్ అనేది జరిగిందంటే ఏం చెప్తారు?
ఈ పది సంవత్సరాలలో భాగంగా మాజీ ఎమ్మెల్యే అయిన మా నియోజకవర్గ మునుగోడు నియోజకవర్గం కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మా గ్రామాభివృద్ధికి దాదాపుగా ఒక కోటి రూపాయల వరకు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అలాగే చూసుకుంటే గ్రామాభివృద్ధిలో శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, సో యాదవన్నలకు గొర్రెల పంపిణీ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, గ్రామ పంచాయతీకి కావాల్సిన చెత్త చెత్త వేయడానికి ట్రాక్టర్ కానీ, చాలా చెప్పుకుంటూ పోతే ఒకరోజు కూడా తీరనన్ని పథకాలన్నీ అమలు చేసి పెట్టి చూపించినారు. అదేవిధంగా ఇంకా చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి దాన్ని తీర్చడానికి కూడా మేము ముందుకు పోవడానికి చూస్తున్నాం గ్రామం.
ప్రధానంగా గ్రామంలో సమస్యలు ఏమున్నాయంటే ఏం చెప్తారు? ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ప్రధాన సమస్యలు అంటే గ్రామంలో కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి. సో డ్రైనేజ్ వ్యవస్థ కూడా కొంచెం ఉన్నది, దాని ప్రాబ్లం కూడా తీర్చడానికి ఉన్నాము. అట్లాగే ముఖ్యంగా గ్రంథాలయం అనేది లేదు విలేజ్లో, దాన్ని కూడా నిర్మించాలని మేము అనుకుంటున్నాం. ప్రజలు ఆశీర్వదిస్తే మేము దాన్ని కూడా ముందటి పాటుపడి చేయగలుగుతామని. హాస్పిటల్ కూడా దానికి లేనందున మేము కట్టించడానికి ముందుకున్నాం. అలాగే ప్రజలు ఆశీర్వదిస్తే మేము ముందుకు సాగలుగుతామని మేము అనుకుంటున్నాం.
మీకు ఏ- ఏ గుర్తు రావడం జరిగింది?
మాకు పార్టీ నుంచి మాకు టీవీ రిమోట్ గుర్తు రావడం జరిగింది.
ఊర్లో ఎన్ని ఎంతమంది ఓటర్లు ఉన్నారు? ఎన్ని వార్డులు ఉన్నాయి గ్రామంలో?
మా ఊరిలో పది వార్డులు ఉన్నాయి. నూ పదహారు వందల ఓట్లు ఉన్నాయి ఇక్కడ.
ఆరు వందల ఓట్లు.
పదహారు వందల ఓట్లు ఉన్నాయి.
ఓకే, ఆ, సర్పంచ్ అభ్యర్థి ఆ, ఎవరైతే ఉన్నారో ఆ, వారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. చెప్పండి మేడం, మీరు ఎక్కడ వారు చదువుకున్నారు?
ఇంటర్ వరకు చదువుకున్నాం.
ఇంటర్ వరకు చదువుకున్నారు. అంటే ప్రధానంగా ఊర్లో సమస్యలు ఏమున్నాయంటే ఏం?
డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, సీసీ రోడ్ల సమస్యలు ఉన్నాయి, గ్రంథాలయం కట్టియడానికి వాటర్ సమస్యలు ఉన్నాయి. అవి కూడా సాల్వ్ చేస్తాం. చదువుకున్న వ్యక్తి కాబట్టి అన్ని చేయడానికి ముందుకు సాగుతాం.
ఓటర్లకి ఓటేసి ఆశీర్వదించాలని ఏ- ఎటువంటి ఎగ్జామ్ చేస్తారు ఊరు వాళ్ళు?
గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేయటం ఏమనగా, మేము యువకులంగా ఉన్నందుకు ముందుకు సాగనిచ్చి మాకు ఓటు వేసి ఆశీర్వదించిన ఎడల ప్రతి సమస్యను మేము తీర్చడానికి, ఆరోగ్య సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ, ఎలాంటి సమస్య వచ్చినా స్థానికంగా ఉండి ముందుండి తీర్చుదామని కోరుకుంటున్నాం.
మనం చూసుకుంటున్నట్టయితే గ్రామంలో ప్రధానంగా ఈ వాటర్ సమస్య ఒకటి, డ్రైనేజ్ సమస్య ఒకటి ఉన్నది. ఆ హెల్త్ క్యాంప్ అనేది కూడా గ్రామంలో నిర్వహించి కూడా ఊర్లో ఉన్నటువంటి అందరూ కూడా ఎటువంటి కష్టం వచ్చినా కానీ ముందుండి వాళ్ళ కష్టాలు తీర్చడానికి ముందుంటామని చెప్పి కూడా ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి వారు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు తమకు ఓటు వేసి ఆశీర్వదించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి N ninety five news channel.